ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ వైపు తీవ్ర వాయుగుండం, ఈ జిల్లాలన్నింటికీ కూడా హెచ్చరిక. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం వాయువ్య మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం కాస్త మరికొద్ది గంటల్లో ఇప్పుడు వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఈ వాయుగుండం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య శనివారం నాడు ఉదయం తీరం దాటే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. వాయుగుండం ప్రభావంతో ఏపీలో రానున్న ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఈ క్రమంలో కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇక అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లాతో పాటు పశ్చిమ గోదావరి, కోనసీమ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వాయుగుండం ప్రభావంతో తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సో రానున్న ఐదు రోజుల పాటు అయితే కనుక ఈ యొక్క వాయుగుండం ప్రభావం ఉంటుంది. ఇక ఇరవై నాలుగు గంటల పాటు అయితే వచ్చే ఇరవై నాలుగు గంటల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు.